సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమాన్ని ఈ ఈరోజు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే గురుమూర్తి రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దలకి పెద్దలకి మాతృమూర్తులైన మహిళలకి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సావిత్రిబాయి పూలే గారి గురించి చెప్పాలంటే ఈరోజు మహిళ ఇంత ఉన్నత స్థాయిలో ఉన్నది అంటే దానికి కారణం మన మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు అనే చెప్పాలి. ఎందుకంటే ఆనాటి సమాజంలో మహిళలంటే ఓన్లీ వంటింటికి పిల్లలకనే యంత్రంగా మాత్రమే పరిగణించే సమాజంలో మహిళలు చదువుకోవాలని చెప్పి ముందుగా ఆవిడ చదువుకొని మహిళలు కూడా మహిళలందరూ కూడా చదువుకోవాలని చెప్పి మహిళా స్కూళ్ళు స్థాపించి మహిళలందరికీ చదువు చెప్పిన దేవత మన సావిత్రిబాయి పూలే గారు.
స్థానిక శాసనసభ్యులు పెద్దలు మా చిన్నాన్న గారు నాగిరెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులందరికీ పేరు పైన హృదయపూర్వక అభినందనలు.
ఆవిడ.
సావిత్రిబాయి పూలే గారు మరి స్వర్గీయ జ్యోతి జ్యోతిరావు పూలే గారు వారి శ్రీమతి గారు ఇవాళ వారి జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకోవడం అనేది ముఖ్యంగా మనందరం కలిపి అప్పారావు గారు వారి శ్రీమతి గారికి అభినందన తెలియపరచాలి. సావిత్రిబాయి పూలే గారు వారి జన్మదినం, స్వర్గీయ జ్యోతిరావు పూలే గారు ఈరోజు ఉన్నటువంటి తరానికి తె నాకు యాక్చువల్గా వాస్తవమే తెలియదు. వాస్తవంగా అయితే పేరు మర్చిపోయినటువంటి పరిస్థితిలో వారు అప్పారావు గారు లక్ష్మి గారు కూడా ఎంతో గొప్ప కార్యక్రమం చేసి ఇవాళ మొట్టమొదటి టీచర్గా పనిచేసినటువంటి ఇప్పుడే మన అప్పారావు గారు చెప్పారు, తొమ్మిది సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకొని జ్యోతిరావు గారు పూలే గారు వారు సతీమణి గారు తొమ్మిది సంవత్సరాలు పెళ్లి చేసుకొని తర్వాత టీచర్గా తీసుకొచ్చి ఈ దేశానికి సేవలు అందించిన వ్యక్తుల్లో
అలాగే అన్నిపోయిన అప్పారావు గారికి, లక్ష్మి గారికి, అలాగే పెద్దలందరికీ పేరు పేరున సోదరిమణులందరికీ నమస్కారాలు. మరి సావిత్రి సావిత్రిబాయి పూలే గారికి ఖచ్చితంగా వెనకాల భర్త
జ్యోతిరావు పూలే.
జ్యోతిరావు పూలే గారు ఆశీస్సులు ఉన్నట్టుగా అన్నిపోయిన లక్ష్మి గారు చేస్తున్న సేవకి అప్పారావు గారి వెనకాల సపోర్ట్ ఆ సపోర్ట్ ఇచ్చిన వల్లే లక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నారు. అంచేతను ఖచ్చితంగా మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు భార్యకు సంపూర్ణమైన సహకారం అప్పారావు గారు అందించడం కూడా మనసున్న మహారాజుగా ఎంకరేజ్ చేయడం, ఆవిడకి ఇవాళ సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు రానందుకు కూడా ఒక సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా ఇలాంటి మహా నాయకుల తాలూకా వర్ధంతులు జయంతులు చేయడం, వాళ్ళు స్మరించుకోవడం ఒకటైతే, వాళ్ళ పేరు మీద ఈవేళ పేదలకి వస్త్రదానం కానీ రకరకాల సేవలు వీళ్ళు అందిస్తున్నారు. చాలామంది ఆపదలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, పిల్లలకు కానీ, వికలాంగులు కానీ, వితాంతులు కానీ, వృద్ధులకు కానీ, ఇలాగే కిడ్నీ బాధితులకు కానీ, మరి ఎక్కడైనా యాక్సిడెంట్ అయిపోయి ఈ ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలు కానీ ఆదుకోవడంలో వాళ్ళ సొంత డబ్బుతో చేయడం గొప్పతనం. వాళ్ళు ఎక్కడా కూడా రూపాయి సందా వసూలు చేయరు. వాళ్ళు సంపాదించుకున్న దానిలోనే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ దీనికి కేటాయించి ఈ సేవా కార్యక్రమం చేయడం అనేది అది మనసున్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. డబ్బుంటే మాత్రమే చేయరు. డబ్బు చాలామంది ఉంటుంది కానీ మనసు ఉండాలి. ఆ మనసు ఆ భార్యాభర్తలకి ఇద్దరికి ఉండడం. అందుకే దేవుడు కూడా వాళ్ళు బాగానే చూశాడు. లక్ష్మి గారి లాయ లాయర్ అయితే అప్పారావు కూడా ఇవాళ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీ, జాతీయ స్థాయిలో ఇద్దరు క్రీడాకారులు, వాళ్ళ అమ్మాయిలు కూడా ఈవేళ లాయర్లు అయ్యి జడ్జీలు అయ్యే స్థాయిలోకి వాళ్ళు రావడం, ఇవన్నీ కూడా దేవుడు పుణ్యం కొద్ది పురుషులు, దానం కొద్ది బిడ్డలు. అంచేత ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పై దేవుడు ఆశీస్సులు ఉంటాయి, వాళ్ళ కుటుంబాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఆ రకంగా ఇంకా దేవుడు వాళ్ళకి మంచి అవకాశాన్ని ఇచ్చి ఇలా సేవా కార్యక్రమంలో చేయడానికి మరి వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ చేయాలని ఆ దేవుడిని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you very much.